తక్కువ టైంలో ఎక్కువ రుచిగా కుక్కర్లో ఎలా వండుకోవాలో సులువైన పద్ధతిలో తయారు చేసుకునే విధంగా ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఎప్పుడైనా సరే ఏదైనా మొదలుపెట్టేటప్పుడు నేను ఇది వండగలనా లేదా అని అనుకుంటూ వండామంటే మాత్రం అన్నీ కరెక్ట్గా వేసినా రాదు. కానీ నేను ఇది వండగలను అనే ధైర్యంతో కనుక మొదలు పెడితే ఒకటి ఎక్కువైనా తక్కువైనా బాగా వస్తుంది. ఇది చూసారా ఎలా ఉడికిందో, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. అర కేజీ మటన్ తీసుకున్నాను. దానిలో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారము, దీనికి తోడు నేను కూర కారం ఉంటుంది కదా, సంబార కారము, అది కూడా కొంచెం వేసాను, 2 స్పూన్లు, తగినంత నూనె, ఇవన్నీ వేసేసి బాగా ముక్క ముక్కకి ఉప్పు కారము అన్నీ పట్టేలాగా బాగా కలపాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. శుభ్రంగా ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారము ఇవన్నీ కొంచెం ఆ ముక్కలు పీల్చుకోవాలన్నమాట. ఆలోపు కొంచెం టైం పట్టిద్ది, ఒక 20 నిమిషాలు పీల్చుకోవాలంటే. ఇది ఈలోపు పక్కన పెట్టేసి ముందుగా దానికి కావాల్సింది ఏంటిది చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి దానిలో తగినంత నూనె వేసుకోవాలి. మళ్ళీ అంటే కూర ముక్కల్లో కలిపేటప్పుడు వేసాం కదా అనుకోకూడదు, ఇప్పుడు కూడా కొంచెం పట్టిద్ది దీనికి. ఇలా కొంచెం తగినంత నూనె వేసి అది వేడెక్కాక ఒక 5 లవంగాలు, దాల్చిన చెక్క అరంచ, ఒక యాలుక్కాయ వేసేసి అవి వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను వేయాలన్నమాట. ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలి. ఇది బాగా ఎర్రగా రావాల్సిన అవసరం లేదు, ఊరక మగ్గాను అనిపించేదాకా ఉడికించేసి కొంచెం నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత కొంచెం పుదీనా, వీటిని వేసుకోవాలి. వీటిని కూడా ఒక్క నిమిషం అలా మగ్గనిచ్చేసి, ఈ విధంగా ఒక్క నిమిషం పాటు అలా మగ్గనిచ్చేసి, ఎక్కువ అవసరం ఏమీ లేదు. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చేత్తోనే వేస్తున్నాను అర్థమయ్యే దానికోసము. ఇది 2 స్పూన్లు ఉంటుంది. అంటే మీరు నేను ఎలా వేసానో అలాగే తీసి వేసుకుంటే మీకు అర్థమయ్యిద్ది అనమాట. అదే స్పూన్ తోటని గ్రాముల లెక్కన చెప్తే అర్థం కాదు. నేను చేత్తో వేసేటప్పుడు ఎలా వేస్తున్నానో అలా వేసుకోండి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకొని ఒక 10 నిమిషాల తర్వాత చూడాలి. ఇప్పుడు ఆ పచ్చివాసన అంతా పోయిందాకా ఉంచాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఆ టమాటా ముక్కలు కూడా బాగా కొంచెం మెత్తగా ఉడికేలాగా ఉంచుకోవాలి మూత పెట్టేసి. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈలోపు మనం చెప్పిన 20 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని దీనిలో వేయాలన్నమాట. ఈ విధంగా వేసుకోవాలి. ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, బాగుంటుందో బాగలేదో మీరే చెప్తారు. ఈ విధంగా దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. మనం ఉల్లిపాయ అది వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్టు అది మొత్తము వీటికి మళ్ళీ ముక్క ముక్కకి కలిసేలాగా ఆ ఫ్లేవర్ అంతా దీనిలోకి వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. శుభ్రంగా ఇలా కలుపుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, దానిలో కొంచెం నీళ్ళు వేసి ఈ మటన్లో వేసేయాలి. ఆ తర్వాత కసూరి మేతి, మటన్ మసాలా పొడి, పుదీనా పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, గసగసాల పొడి, ధనియాల పొడి, ఈ పొడులన్నిటినీ ఆ మటన్లో వేసేయాలన్నమాట. ఇలా ఈ మటన్లో వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం ఎవరి రుచులను బట్టి వాళ్ళు, నాకు చిన్నుల్లిపాయని పాయ పాయగా అందులో పెట్టి ఉడికించి తింటే బాగుంటుంది, అందుకని నేను అలా చిన్నుల్లిపాయలు పెట్టుకుంటాను. ఇప్పుడు చిన్నుల్లిపాయని వెనక ముందు మొత్తము అక్కడ ఆ తొడిమ దగ్గర ఉంటుంది కదా, అది శుభ్రం చేసుకొని ఇలా మొత్తం రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మటన్ చాలా చిన్న చిన్న పీసులు కొట్టించాడు, కొంచెం పెద్దవి తీసుకురావాల్సింది, పర్లేదు అయినా ఉంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి కూరని గంటతో అలా సర్దేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఉడికించుకోవటమే. 3 విజిల్స్ వస్తే సరిపోయిద్ది, ఎందుకంటే మటను లేతది, దానికి తోడు చిన్న చిన్న పీసులు కాబట్టి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. అదే ముదురుదైతే ఒక 5-6 విజిల్స్ వచ్చినా ఇబ్బంది లేదు. చూసారా ఎలా ఉడికిపోయిందో. ఈ విధంగా సింపుల్గా వండుకోవచ్చు. ఇలాగే ఉంచుకోవాలి ఇంత చారుగా అనుకుంటే ఇంతే దించేసుకోవచ్చు. ఇంత చారు అవసరం లేదు అనుకుంటే కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవచ్చు. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో.
నేను కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉంచుతున్నాను. ఇదిగో ఈ వెల్లుల్లిపాయ పాయ పాయగానే ఉంది. ఇలా దీన్ని మొత్తాన్ని కలిపేసుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట. ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచేసి, మూత తీసిన తర్వాత కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవటమే. ఇలా కలుపుకొని చూసారా, వెల్లుల్లిపాయ అలాగే ఉంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి దించేసుకుందాము. ఇలా అన్నం వడ్డించుకొని కలుపుకొని తింటమే. ఎంత బాగుంటుందోనండి. చేత అయిన వాళ్ళకి, చేత కాని వాళ్ళకి అందరికీ సులువైన పద్ధతిలో ఎలా కావాలంటే అలాగా దగ్గరగా ఉండాలి అనే వాళ్ళకి దగ్గరగా వండుకోవచ్చు. ఇదే కూరని కొంచెం చారుగా ఉండాలి అనుకునే వాళ్ళకి చారులాగా వండుకోవచ్చు. వాళ్ళ మనసును బట్టి ఎలా వండుకోవాలనుకుంటే అలా వండుకునే రీతిలో సులువైన పద్ధతిలో ఉంటుందండి ఈ కూర. వెల్లుల్లిపాయ చూడండి, చెదరకుండా చాలా బాగా వచ్చింది కదా. నా ఛానల్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఇది నలుపుతుంటే ఎంత మెత్తగా వచ్చిందో. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియచేయండి.